మన మహేష్ బాబు గారి మేనల్లుడు అశోక్ గల్లా హీరోగా నటించిన దేవకీ నందన వాసుదేవ్ ఈ సినిమా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. దానికి మెయిన్ రీజను హనుమాన్ సినిమాతో డైరెక్టర్గా పెద్ద హిట్ కొట్టిన వర్మ ఈ సినిమాకి కథ ఇవ్వడమే. సో కథ గురించి ప్రీ రిలీజ్ ఈవెంట్లో కానీ ఇంకా చాలా ఇంటర్వ్యూస్లో కానీ చాలా ఇలాంటి కథ రాలేదు, కథ చాలా కొత్తగా ఉండిద్ది, మన అశోక్కి చాలా పెద్ద హిట్ ఇచ్చిద్ది, స్టార్గా నిలబెట్టిద్ది అని చాలా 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 చెప్పారు. మరి సినిమాలో అంత సీన్ ఉందా అంటే ఖచ్చితంగా లేదండి. సినిమా ఒక రకంగా చెప్పాలంటే రొట్ట రొటీన్ స్టోరీ, అసలు ఏమీ లేదు సినిమాలో. నేను చాలా ఎక్స్పెక్టేషన్స్తో సినిమాకి వచ్చాను. కొత్త కుర్రోడైనా పాటల్లో బాగా చేశాడు, ట్రైలర్లో చాలా బాగా చేశాడు, యాక్టింగ్ బాగుంది, ఓకే స్టోరీ ఏదో కొత్తగా ఉండిద్దని చెప్తున్నారు కదా, డెఫినెట్గా మనోడికి హిట్ వచ్చిద్ది అని చెప్పేసి చాలా కాన్ఫిడెన్స్తో సినిమాకి వెళ్తే అసలు సినిమాలో ఏమీ లేదు. ఇంకా కథగా చెప్పుకోవాలనుకుంటే కంసరాజు పరమ దుర్మార్గుడు, తన ఊరిలో తన కాల్ తన కళ్ళు పడ్డ భూములను సొంతం చేసుకుంటూ ఎదురు వచ్చిన వాళ్ళందరినీ అడ్డు తొలగించుకుంటూ ముందుకు సాగుతుంటాడు. అతడికి తన చెల్లి చెల్లికి పుట్టిన మూడో సంతానం ద్వారా ప్రాణగండం ఉందని కాశీలో ఒక అఘోరా చెప్పిన మాటలతో ఆమెను ఒక సంతానానికి పరిమితం చేసి తన భర్తను చంపేస్తాడు. అయితే అంతలో ఒక హత్య కేసులో చిక్కుకొని అతను జైలు పాలవుతాడు. తిరిగి వచ్చేసరికి కంసరాజు మేనకోడలు సత్య మానస వారణాసి పెరిగి పెద్దదవుతుంది. మానస వారణాసి అంటే హీరోయిన్ అండి. ఆ అమ్మాయిని కృష్ణ అశోక్ గల్లదేవ్ అంటే హీరో అండి ప్రేమిస్తాడు. ఆమె కూడా అతన్ని ప్రేమిస్తుంది. కానీ ఒక్క ఒక్కోసారి ఒక్కలా ప్రవర్తిస్తూ అతన్ని అయోమయంలో నెడుతుంది. అప్పుడే సత్య పుట్టుకకు సంబంధించి ఒక ఆశ్చర్యకరమైన విషయం తెలుస్తుంది. ఆ విషయం ఏంటి, ఇంతకీ కంసరాజు ప్రాణగండం సంగతి ఏమైంది, ఈ విషయాన్ని మీరు తెర మీద చూసి తెలుసుకోండి. కార్తికేయ టూ, కాంతారా, హనుమాన్ లాంటి సినిమాలు విజయవంతం అయ్యాక వాటినే చూసి అలా తీసేసి దేవుడు సెంటిమెంట్ పెట్టేస్తే సినిమాలు ఆడేస్తాయి అని ఒక మూర్ఖంగా నమ్మి సెట్ అవని కథకి కూడా దేవుడు సెంటిమెంట్ పెట్టేసి ఇరికించిన సినిమాలే ఈ దేవకీ నందన వాసుదేవ్ అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ప్రశాంత్ వర్మ కథ పరంగా ఏదో ట్రై చేశాడు కానీ దానికి అస్సలు స్క్రీన్ పే వస్తే అస్సలు సెట్ అవ్వలేదు. చాలా స్లో నెరేషన్, మరీ ఓల్డ్ స్టైల్లో ఉండడంతో దేవకీ నందన వాసుదేవ్ ఏ మాత్రం వర్కౌట్ కాలేదు. రెండు గంటలు తక్కువ సేపే సినిమా ఉన్నా కూడా ఎప్పుడైపోతుందిరా బాబు అని ప్రేక్షకులు ఎదురు చూసేలా నీరసమైన స్క్రీన్ పై ఈ చిత్రానికి పెద్ద మైనస్. కథానాయక పాత్రకి సంబంధించి ఇందులో చూపించిన ఒక ఎలిమెంట్ ఎంగేజ్మెంట్గా అనిపించిన దాన్ని తెరపై ప్రజెంట్ చేసిన తీరు అస్సలు బాగాలేదండి. ఇంక ఈ సినిమాలో చెప్పుకోవడానికి ఏమన్నా ఉందంటే కథానాయిక ఆ అమ్మాయి చూడడానికి చాలా బాగుంది, కళ్ళు చాలా బాగున్నాయి, ఫేస్ చాలా బాగుంది, ఫిగర్ చాలా బాగుంది. ఆ అమ్మాయిని చూడడానికి థియేటర్కి వచ్చాను నేనైతే. బట్ తన క్యారెక్టర్ కూడా అనుకున్నంతగా అయితే పండలేదు. ఏదో కన్ఫ్యూజ్ చేస్తూ ఏదో అలా సాగుతున్న ఫీలింగ్ వచ్చింది తప్ప సినిమా అయితే అంత గొప్ప క్యారెక్టర్ అయితే తనకి కూడా రాలేదు. ఇంకా పాటలు కూడా ఏదో సోసోగా అలా వెళ్ళిపోయినాయి. ఈ స్లో సినిమాలో పాటలు చూస్తుంటే ఇంకా ఇంకా స్లో అయిపోతున్న ఫీలింగ్ వచ్చి కొంచెం ఫోన్ గెలికే టైం వచ్చేసిందని అర్థమైంది. సో ఇట్టు కోసం ఎదురు చూస్తున్న మన అశోక్ గల్లాదేవ ఈ సినిమాతో కూడా ఫ్లాప్నే మూట కట్టుకున్నాడు హండ్రెడ్ పర్సెంట్. సో హీరో సినిమాతో ఏదో ట్రై చేశాడు, ఈ సినిమాతో ఇంకేదో ట్రై చేశాడు. సో సరైన కథలు, కొత్త కథలు ఎంచుకోండి అబ్బా. చిన్న చిన్న హీరోలు చిన్న చిన్న హీరోలు చూసి నేర్చుకోండి. మొన్న కా అనే సినిమాతో కిరణ్ అబ్బరాము ఇలాంటి వాళ్ళు కొత్త కొత్త ఇట్లు కొడుతున్నారు, చిన్న చిన్న కథలతో పెద్ద పెద్ద ఇట్లు కొడుతున్నారు. సో బ్యాక్గ్రౌండ్ ఉంది కదా అని మాస్ హీరో అయిపోదాం అనుకుంటే అందరూ అవ్వలేరు కదా. కాబట్టి కొత్త కథలతో ట్రై చేయండి. మన నిఖిల్ ఎంత బాగా ఎదిగాడు అసలు. కార్తికేయ టూతో అయితే పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు. దానికి ముందు తను కూడా చాలా మాస్ కథలు వెంటబడి చాలా తప్పులు చేసి దాని నుంచి నేర్చుకుని ఇప్పుడు పెద్ద పెద్ద హిట్లు కొడుతున్నాడు. సో అలాంటి వాళ్ళని ఇంప్రెస్ ఇన్స్పిరేషన్గా తీసుకుంటే నీకు అందం ఉంది, టాలెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా పెద్ద హీరో అయ్యే లక్షణాలు అయితే చాలా ఉన్నాయి. So all the best Ashok Galladev. అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు king Satish. బాయ్.